దశావతారంలో మొదటి అవతారమే మత్స్యావతారం. పురాణాల్లో కూడా మత్స్యకారులకి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఆధునిక ప్రపంచంలో కూడా మత్స్యరంగం ప్రపంచ దేశాల ముందు భారతదేశం గొప్ప స్థానంలో ఉంది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. రీసెంట్గా పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ సముద్ర ఎగుమతుల్లో మొదటి స్థానంలో ఉంది అని పార్లమెంట్లో చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యకారుల పరిస్థితి చాలా దయనీయ స్థితిలో ఉంది. నిత్యం వార్తల్లో చూస్తున్నాం. ఉదయం లేచేసరికి వాట్సాప్ ఆన్ చేస్తే మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్ళి పడవ బోల్తా పడి చనిపోయారు అనేది ఒక వార్త. సైక్లోన్ ఎఫెక్ట్ను ముందుగా గుర్తించక సముద్రంలో వేటకెళ్ళి 10 మంది మత్స్యకారులు ఆసూకి గల్లంత అని మరొక వార్త. జీవనోపాధి కోసం మత్స్యకారులు వలస వెళ్ళి వేట కొనసాగిస్తుండగా బోటు ఎడ్జ్లో కాలకృత్యాలు తీర్చుకునే ప్రయత్నంలో సముద్రంలో పడి చనిపోయారు అనేది మరొక వార్త. మత్స్యకారులు ఎక్కడో ఏదో చోట ప్రతిరోజు గత 2 రోజులకో 3 రోజులకో చనిపోయిన వార్తలు మన ముందు నిత్యం కనిపిస్తున్నాయి. చూసి మత్స్యకారుడు ఆవేదన చెందడం, దీనికి నివారణ మార్గాలు ఏంటని కొన్నిసార్లు ఆలోచించడం, ఇలా జరుగుతూ కాలం గడిచిపోతుంది తప్ప ఈ సావుల్ని అరికట్టే ప్రయత్నాలు పూర్తి స్థాయిలో జరగటం లేదు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతదేశంలోనే మత్స్యరంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కీలకమైనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించే మత్స్యకారులు ఎందుకు చనిపోతున్నారు? వాళ్ళని కాపాడుకుంటేనే కదా ఒక ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి మత్స్యరంగానికి మరింత జీవం పోసే వ్యక్తులము అవుతామని ప్రభుత్వాలు ఒక్కసారి పునరాలోచన చేయాలి. ఎందుకంటారా? మత్స్యకారులు వాళ్ళు ఆధారపడిన వృత్తి మీద నివసిస్తారు. ప్రకృతితో నిత్యం మమేకమైపోయి ఉన్నారు. వాళ్ళు ఈ రాష్ట్రం కాదు, ఏరో రాష్ట్రాలు వెళ్ళా, ఆ సముద్రం మీద జీవనానికే అలవాటు పడ్డారు తప్ప వేరొక పని చేయడానికి ఇష్టపడటం లేదు. అలాంటి వ్యక్తులని ఈరోజు భారతదేశంలోను ఆంధ్రప్రదేశ్లోను మత్స్యరంగం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగం. అటువంటి రంగాన్ని ఈరోజు సముద్రంలో కొన్ని మత్స్యజాతులు అంతరించిపోతున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు అంతరించిపోతున్నారు. లాస్ట్ ఇయర్ 2023 సంవత్సరంలో జూలై ఆగస్టు నెలల్లో చూడండి, సుమారుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 మంది మత్స్యకారులు వేటకెళ్ళి చనిపోయారు. ఈ 2024 సంవత్సరంలో జూలై ఆగస్టులో చూడండి, 8 నుంచి 9 మంది మత్స్యకారులు ఈ 2 నెలల వ్యవధిలోనే చనిపోయారు. ఇలా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 నుంచి 40 మంది చనిపోతున్నారు. ఇతర రాష్ట్రాలు వలసలు వెళ్ళి సుమారుగా 120 నుంచి 140 మంది మత్స్యకారులు చనిపోయిన పరిస్థితి ఉంది. అంటే సంవత్సరానికి 180 నుంచి 200 మంది మత్స్యకారులు చనిపోయిన దుస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకు పట్టింది. ఇలాంటి పరిస్థితిని ప్రభుత్వాలు నిర్మూలించకపోతే ప్రభుత్వాలు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఎలా నెరవేరుతాయి? భారతదేశం మత్స్యకారులను సుస్థిరతగా మార్చాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి, మత్స్య రంగాన్ని ప్రపంచ దేశాల ముందు ఉంచాలని ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. 20,050 కోట్ల రూపాయలు ఆ పథకానికి వెచ్చించింది. 220 లక్షల మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ జరగాలి అనే ఒక బలమైన లక్ష్యాన్ని భారతదేశ ప్రభుత్వం నిర్దేశించుకుంది. లక్ష్యాలు నిర్దేశించుకుంటుంది, బాగుంది. దీనివల్ల మత్స్యరంగం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ దేశాల ముందు కూడా తలెత్తుకునే పరిస్థితి మత్స్యరంగానికి వస్తుంది. కానీ ఇక్కడ మత్స్యకారులు అంతమంది పోతున్నారు కదా, మత్స్యకారులు చనిపోతుంటే ప్రభుత్వాలు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఎలా నెరవేరుతాయని ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. మరి ఏం చేస్తే ఈ మత్స్యకారులు వాళ్ళు సావుల్ని అరికట్టడానికి ఒక మార్గం ఏంటంటే, మత్స్యకారులకు ముఖ్యంగా GPS, ఈ life jackets, life buoys, DAT రీసెంట్గా వచ్చిన ట్రాన్స్పాండర్. కానీ వీటి యొక్క పర్సంటేజ్ ఎంత, 10 నుంచి 20% ప్రాణాలను నిలపడానికి పూర్తి స్థాయిలో అది ఉపయోగపడుతుంది. సైక్లోన్స్ లాంటి సమయంలో మాత్రం 90 నుంచి 100% వాటి యొక్క ఎఫిషియన్సీ ఉంటుంది. కానీ మత్స్యకారులు సముద్రంలో వేట చేసినప్పుడు సేఫ్టీ ప్రధాన ఎజెండాగా పాలసీల్ని రూపొందించాలి. 40 మంది మత్స్యకారులు చనిపోవడానికి వలసలే ప్రధాన కారణం. స్థలం కూడా నా స్వస్థలం కూడా బుడగొట్లపాలెం. ఇదంతా బుడగొట్లపాలెం బీచ్ ఏరియా. ఇదే ఇక్కడే కన్స్ట్రక్షన్ తయారవుతుంది. ఇక్కడ నేను కూర్చున్న ఈ రాయి కూడా బుడగొట్లపాలెం ఫిషింగ్ హార్బర్కి కన్స్ట్రక్షన్ ఏరియా. సుమారుగా 3 నెలల నుంచి కూడా పని ఆగిపోయిన పరిస్థితి. మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం కలెక్టర్ గారు వచ్చి పనులు వేగవంతం చేయాలని ఆదేశించిన పరిస్థితి కూడా ఉంది. ఈ మినీ జెట్టీలు కానీ ఫిషింగ్ హార్బర్స్ కానీ వీలైనంత త్వరగా ప్రభుత్వాలు దీన్ని నిర్మించాలి. ఎందుకంటే వలసలు వెళ్ళిపోయి చనిపోయిన సంఖ్య అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రాణానికి రక్షణ కరువు అవుతుంది మత్స్యకారుడికి. రక్షణ కల్పించే ఒక బలమైన పాలసీల్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయండి. మత్స్యకారులను కాపాడుకోండి. ప్రభుత్వానికి ఒక తలమానికంగా ఉంటారు. సముద్ర కెరటాలతో పోరాటం చేసే గొప్ప యోధుడు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మత్స్యకారుడే అనే నేను సగర్వంగా చెప్పుకుంటాను. అందుకే ఈరోజు భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎకానమీ విషయంలో మత్స్యకారుడు తలమానికంగా మారిన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక మత్స్యకారుడిగా నేను బలంగా ఒకటే కోరుకుంటున్నాను, మా రక్షణకి ఒక బలమైన పాలసీలు నిర్మించి మా సావుల్ని అరికట్టే విధంగా చర్యలు పూర్తి స్థాయిలో తీసుకొని మా జీవన ప్రమాణాలు, మా స్థితిగతులు మరింతగా ముందుకు సాగే విధంగా విధి విధానాలు రూపొందించి వీలైనంత త్వరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో 10 ఫిషింగ్ హార్బర్లు అన్నారు. ఆ 10 ఫిషింగ్ హార్బర్లు ఒక్కటి కూడా కనీసం ఇప్పటికి కూడా పూర్తవన పరిస్థితి. దయచేసి ప్రభుత్వాలు మత్స్యకారుల పట్ల పాజిటివ్గా ఆలోచించి వీలైనంత త్వరగా మినీ జెట్టీలు, హార్బర్లు నిర్మించి మమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ఒక మత్స్యకారుడిగా నేను కోరుకుంటున్నాను.